సికింద్రాబాద్ లోని లలితానగర్ అంబానగర్ లో ఉన్న శ్రీ నల్ల పోచమ్మ టెంపుల్ దేవాదాయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ దుర్గామాత దేవి నవరాత్రులు ఘనంగా జరిగాయి. కె రాజు పర్యవేక్షణలో ఉత్సవాలను ఎంతో వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారని రాజు తెలిపారు. నవరాత్రుల్లో భాగంగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం కోసం కృషి చేసిన committee team members vice president Srisailam, Srinivas Yadav, Venkatesh, Srinivas, Shyam, Nagaraju, Kittu, పలువురు ప్రముఖులు రాజు కృతజ్ఞతలు తెలిపారు.
దుర్గా మాతాకి
जय बोलो दुर्गा माता की।
నగర్ కట్ట రాజు ఆధ్వర్యంలో మరియు చెలం ఆధ్వర్యంలో బా- అమ్మవారి నవగ్రహ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. నిత్య అన్నదానంతో ఎంతోమంది ప్రజలు ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకొని అమ్మ ఆశీస్సులు పొందుతున్నారని మన రాజు చలము ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దే ప్రతి సంవత్సరం ఏ లోటు రాకుండా అన్నదానం దగ్గర కానీ ఇంకెక్కడ కానీ భక్తులకు కానీ హోమం కా హోమం చేయడంలో కానీ బతుకమ్మ పా ఉత్సవాలు కూడా డీజేతోని సహా బ్రహ్మాండంగా జరుగుతున్నందుకు వాళ్ళిద్దరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నా.